ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
చీమకుర్తిలో YS రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా నివాళులర్పించి అన్నదాన కార్యక్రమం నిర్వహించిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ మరియు దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, వీరితో పాటు సంతనూతలపాడు ఇన్ఛార్జి మేరుగు నాగార్జున రెడ్డి, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం తాలూరు మండలం తూర్పు గంగవరం గ్రామంలో YS రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా నివాళులర్పించి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదనంతరం దర్శి మండలం బొట్లపాలెం గ్రామంలో YS రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా నివాళులర్పిస్తున్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ మరియు